Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ గోధుమ రవ్వ హల్వా, గోధుమ రవ్వ ప్రసాదం లేదా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అని కూడా పిలుస్తారు. చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవాలో ఏమాత్రం డౌట్ లేకుండా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. బిగినర్స్ కానివ్వండి, వంట రాని వాళ్ళు కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రసాదాన్ని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో నేను కొలతల ప్రకారం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. రానున్న ఫెస్టివల్స్కి ఈ ప్రసాదాన్ని ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా పక్కాగా కుదురుతుంది. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. గోధుమ రవ్వ హల్వా లేదా గోధుమ రవ్వ ప్రసాదం మనం మార్నింగ్ చేసేటట్టయితే ముందు రోజు రాత్రి ఇలా ఒక కప్పు వరకు గోధుమ రవ్వని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ యాడ్ చేసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ గోధుమ రవ్వని ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసే తీసుకున్నానండి. సూజీ రవ్వ కానివ్వండి, గోధుమ రవ్వ కానివ్వండి, తెచ్చిన వెంటనే మనం ఒకసారి డ్రై రోస్ట్ చేసి ఆ తర్వాత చల్లారాక బాక్స్లలో స్టోర్ చేసుకుంటే పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఈ టిప్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ ఇలా నానబెట్టుకుంటే మార్నింగ్ అయ్యేసరికి రవ్వ అనేది చాలా స్మూత్గా రెడీ అయిపోతుందండి. నార్మల్గా గోధుమ రవ్వతో చేసే రెసిపీస్ చాలా టైం తీసుకుంటాయి. మనం అప్పటికప్పుడు గోధుమ రవ్వని యూస్ చేసి చేయడం వల్ల. అదే ఇలా మీరు నానబెట్టి చేస్తే ఎవరైనా ఈజీగా ఈ హల్వాని చేసేసుకోవచ్చండి. ఎందుకు అంటే ఆల్రెడీ నూక అనేది నానిపోయి చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. మనం రవ్వని కొంచెం చేత్తో ఇలా అదిమితేనే చాలా స్మూత్గా అయిపోయిందనమాట. అదే మీరు డైరెక్ట్గా స్టవ్ పైన గిన్నె పెట్టి చేసేసుకోవచ్చు. కుక్కర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు ఉడకడానికి. ఒకవేళ మీరు అప్పటికప్పుడు ఈ హల్వాని చేసుకోవాలనుకుంటే నేతిలో కొంచెం ఈ రవ్వని ఫ్రై చేసి ఆ తర్వాత నేను చూపించిన ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. ఇప్పుడు గోధుమ రవ్వ ప్రసాదం కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని నేను ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వని మెజర్ చేసి తీసుకున్నానో ఒక కప్పు గోధుమ రవ్వకి 4 కప్పుల నీళ్ళని వేసుకుంటున్నానండి. డైరెక్ట్గా గిన్నెలో చేసుకునేటట్టయితే 4 కప్పుల నీళ్లు పడతాయి. అదే కుక్కర్లో అయితే 2 కప్పుల నీళ్ళకి మనకి బాయిల్ అయిపోతుంది. ఒక విజిల్ హై ఫ్లేమ్లో, రెండో విజిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి రానిస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా నీళ్లు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న గోధుమ రవ్వని స్ట్రెయిన్ చేసేసి, వాటర్ ఉన్నాయి కదండి అందులో నానబెట్టిన నీళ్లు తీసేసి ఆ రవ్వని మాత్రమే ఇందులో ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తంగా కలిపేసుకొని సిమ్లో పెట్టి మెల్లగా నిదానంగా ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి నిదానంగా మరిగేంత వరకు కలుపుకుంటూ చూసుకుంటూ ఉండండి. దగ్గర పడుతూ ఉంటుంది. రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయి రవ్వ అనేది మెత్తబడేంత వరకు ఇలా మూత పెట్టి కానీ మధ్య మధ్యలో చూసుకుంటూ మిక్స్ చేస్తూ కానీ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, చాలా వరకు దగ్గర పడింది కదా, వాటర్ అంతా కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇలా నానబెట్టి చేయటం వల్ల గోధుమ రవ్వ చాలా ఈజీగా మెత్తబడిపోతుందండి. అదే మనం నార్మల్గా చేసే టైంలో అయితే అస్సలు మనకి ఉడకదు, చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా మెత్తగా రవ్వ అనేది ఉడికిపోవాలి. చేత్తో మనం ఇలా నలిపి చూస్తే ఈజీగా మెత్తగా అనిపించాలి. చూడండి, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి రవ్వ అనేది ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వకి 2 కప్పుల షుగర్ కానివ్వండి లేదా బెల్లం కానివ్వండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు షుగర్, ఒక కప్పు బెల్లంని వేసుకుంటున్నాను. మీరు అచ్చంగా షుగర్తో అయినా చేసుకోవచ్చు లేదా బెల్లాన్ని యూస్ చేసైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా చేస్తే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి నేను సగం షుగర్ సగం బెల్లాన్ని వేస్తున్నాను. మనం ఈ బెల్లం షుగర్ వేసిన తర్వాత మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇలా పలచబడిపోతూ ఉంటుంది. అంటే బెల్లం కానివ్వండి షుగర్ కానివ్వండి కరిగిపోయి ఇలా మనకి లూజ్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా కరిగిన షుగర్ బెల్లం మిశ్రమం కూడా దగ్గర పడిపోతూ ఉంటుందండి. అంటే అది పాకంగా ఫామ్ అవుతూ దగ్గర పడుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం మీడియంకి కానీ సిమ్లో కానీ మంటని టర్న్ చేసి మాత్రమే చేయండి. హై ఫ్లేమ్లో చేస్తే అంత టేస్ట్ బాగోదు. పాకం అంతా కూడా దగ్గర పడి వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ చూస్తూ ఉండాలి. ఈలోగా ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పుల్ని అలానే కిస్మిస్ని ఫ్రై చేసుకొని హల్వా అంతా కూడా మనకి వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అందులో వేసి మిక్స్ చేసుకుందాము. ఇలా జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి వేసుకోవడం ఆప్షనల్ అండి, ఏమీ వేయకుండా కూడా చేసుకోవచ్చు. అలానే ఇంకొన్ని ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. బాదాం కానీ పిస్తా కానీ చిన్న చిన్నగా కట్ చేసుకుని కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని పక్కన పెడితే గోధుమ రవ్వ ప్రసాదంలో కంపల్సరీ నెయ్యి అనేది ఎక్కువ పడుతుందండి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, ఒక కప్పు రవ్వకి పావు కప్పు వరకు నెయ్యిని మనం వాడుతాం ఇప్పుడు. అలా వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నెయ్యి సెట్ కాదు అని అనుకుంటే ఈవెన్ అవాయిడ్ చేసి చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తేనే దానికి ఉన్న పర్ఫెక్ట్ టేస్ట్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనం నిదానంగా దోరగా ఫ్రై చేసుకున్నాం కదా, మనకి పాకం కూడా కొంచెం దగ్గర పడింది. చూసారు కదా, ఇలా మనం తిప్పుతూ మధ్య మధ్యలో చూసుకుంటూ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మాత్రమే పెట్టి ఇలా మిక్స్ చేయాలి. లేదు అంటే కింద అడుగంటేస్తుంది పాకం కాబట్టి.
ఇలా మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని నెయ్యితో సహా ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ పావు కప్పు నెయ్యి పడుతుందని చెప్పాను కదండి, అందుకని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయడానికి నేను కొంచెం ఎక్కువ నెయ్యినే వేసి ఫ్రై చేసుకున్నాను, ఎలాగో ఇందులో వేయాలి కాబట్టి. ఇవన్నీ వేసేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ పావు కప్పు నెయ్యిలో కొంచెం మాత్రమే నేను డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయడానికి వాడాను. మిగిలిన నెయ్యిని కూడా ఒక 2 స్పూన్ల వరకు వచ్చిందండి, దాన్ని కూడా వేసేసి మొత్తంగా ఈ నెయ్యి అంతా కూడా గోధుమ రవ్వ అబ్జర్వ్ చేసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి గోధుమ రవ్వ దగ్గర పడే కొద్దీ నెయ్యి మాత్రం ఏమీ కనిపించదు, మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ నెయ్యి వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది ఆ ప్రసాదానికి యాడ్ అయ్యి చాలా బాగుంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. నేనైతే ఇక్కడ 1 స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటున్నానండి. ఈవెన్ ఇంకా ముదురు పాకం రావాలి, ఇంకా థిక్కెన్ అయిపోవాలి అని అనుకుంటే ఇంకా మీరు మిక్స్ చేసుకుంటూ 2 స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకుంటే మీకు ఇంకొంచెం దగ్గర పడి చాలా థిక్గా అవుతుంది. కానీ ఇలా 1 స్ట్రింగ్ కన్సిస్టెన్సీలోనే మనం స్టవ్ ఆఫ్ చేసామంటే చల్లారాక ఇంకొంచెం థిక్కెన్ అవుతుందన్నమాట, ఇంకొంచెం దగ్గర పడుతుంది, కలర్ కూడా ఇంకొంచెం ముదురు రంగులోకి వస్తుందండి. ఇలా మనకి మొత్తంగా దగ్గర పడింది అని అన్నప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ షుగరు అలానే యాలకుల్ని పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని 1 స్పూన్ వేస్తున్నాను. మీ దగ్గర ఇన్స్టెంట్గా ఇలాచీ పౌడర్ లేకపోతే ఒక 4 యాలకుల్ని అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలపండి. ఇలాచీ పౌడర్ కూడా మనకి ప్రసాదంలోకి బాగా ఇంకిపోయేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచితే ఇంకొంచెం దగ్గర పడుతుంది. మీరు ప్రసాదం అనేది దేవుడికి నైవేద్యంగా పెట్టే టైంకి ఇంకొంచెం మీకు ఇది దగ్గర పడి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇలా ఉంది కదా, మనకి చల్లారాక ఇంకొంచెం దగ్గర పడుతుంది. ఇలా దించే ముందు ఇంకొక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకుంటే మనకి పైన లేయర్ ఏమాత్రం కూడా డ్రై అయిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకని నేను 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా పక్కా కొలతలతో ఇలా ఈ గోధుమ రవ్వ ప్రసాదాన్ని ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, అలానే షేర్ చేసి sriveerohimaskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాను కదండి, ఇలా 1 స్ట్రింగ్ కన్సిస్టెన్సీలోకి వస్తే పర్ఫెక్ట్గా ప్రసాదం రెడీ అయిపోయినట్టేనండి. ఏమాత్రం డౌట్ పడక్కర్లేదు, చాలా బాగుంటుంది. అండ్ మనకి రవ్వ కూడా చక్కగా బాయిల్ అవుతుంది. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ కొలతల ప్రకారం చేస్తే చాలా బాగా కుదురుతుందండి, అంతే టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching. Bye, take care.